సో ఇవాళ ఏపీ అసెంబ్లీలో ఏం జరిగింది అన్నది మనం చూసాము. శ్రీ కామినేని శ్రీనివాస్ మాట్లాడిన టైంలో ఆయన వ్యాఖ్యల్ని వెంటనే ఖండించారు బాలకృష్ణ. ఆయన వ్యాఖ్యలతో విభేదించిన ఆయన ఈ అంశంలో చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. చిరంజీవి నిలదీయడంతోనే జగన్ దిగొచ్చారు అన్న కామినేని మాటల్ని తప్పుబట్టారు బాలకృష్ణ. కామినేని ఉదాహరణ సరికాదు అన్న బాలకృష్ణ చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ దిగొచ్చారు అన్నది శుద్ధ అబద్ధం అన్నారు. ఎవరు ఎవరిని గట్టిగా అడగలేదు అన్న బాలకృష్ణ కూటమి ప్రభుత్వం కూడా ఎఫ్డీసీ సమావేశం జాబితాలో కనీసం గౌరవం ఇవ్వకుండా తన పేరుని నైన్త్ ప్లేస్ లో పెట్టింది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పుడే తాను కందుల దుర్గేష్ కి ఫోన్ చేసి మరి ఈ విషయం గురించి అడిగాను అని చెప్పారు బాలకృష్ణ. ఏమన్నారో చూద్దాం.
అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి. అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇది అన్నీ అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this.
no very good sir.
Nonsense.
సో అది బాలకృష్ణ వర్షన్. ఎవరు ఎవరిని గట్టిగా అడగలేదు, అదంతా అబద్ధం అన్నది బాలకృష్ణ ఇవాళ అసెంబ్లీ సాక్షిగా చెప్పదలుచుకున్నారు. ఎందుకంటే అంతకు ముందు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ ఆ రోజు జగన్ ప్రభుత్వం ఉన్న టైంలో సినిమా ఇండస్ట్రీ కష్టాలకు సంబంధించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చిరంజీవి ఆయన్ని గట్టిగా అడగడం వల్లనే అవన్నీ సాధ్యమయ్యాయి అన్నట్టుగా కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యానించడంతో వెంటనే బుస్సున లేచారు నందమూరి బాలకృష్ణ. ఆయన ఆగ్రహంతో ఊగిపోయారు. ఎవ్వరూ ఎవరిని గట్టిగా అడగలేదు, అదంతా అబద్ధం, కామినేని శ్రీనివాస్ మాట్లాడిన మాట నిజం కాదు, జరిగిందని కాదు, ఎవరు ఎవరిని గట్టిగా అడగలేదు అంటూ ఆయన కాస్త విశ్వరూపాన్ని చూపించినట్టుగా మనకు అర్థమవుతోంది. అయితే ఇది జరిగిన కాసేపటికే ఇమీడియట్గా రియాక్షన్ కూడా వచ్చింది. చిరంజీవి ఒక లేఖను విడుదల చేశారు. ఆ లేఖ ద్వారా తాను ఇవ్వాలనుకున్న క్లారిటీ మొత్తాన్ని ఇచ్చేశారు. అసలు ఆ రోజు ఎలాంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు తనని సంప్రదించాల్సి వచ్చింది, ఎవరెవరు తనని సంప్రదించారు, సంప్రదించిన తర్వాత వాళ్ళు తనని రిక్వెస్ట్ చేసింది ఏంటి, ఏ రకంగా మధ్యవర్తిత్వం వహించమని, పెద్దరికంగా వెళ్ళి ప్రభుత్వంతో మాట్లాడడానికి లీడర్షిప్ తీసుకోమని చెప్పి ఏ రకంగా ఎవరెవరు వచ్చి అడిగారు, తాను అప్పుడు ఎలాంటి ప్రయత్నాలు చేసి ప్రభుత్వాన్ని రీచ్ అవుట్ అయ్యాను అన్న విషయాలన్నింటినీ కూడా క్లియర్గా లెటర్ రూపంలో చిరంజీవి రాసుకుని వచ్చారు. ప్రస్తుతం ఆయన ఇక్కడ లేరు, ఇండియాలో లేరు కాబట్టి ఆయన తన రెస్పాన్స్ని ఈ రకంగా పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాను అంటూ ఒక పత్రికా ప్రకటన అనే ఒక టైటిల్ పెట్టి ఈ లెటర్ని రిలీజ్ చేశారు. ఆ లెటర్లో చిరంజీవి చాలా క్లియర్గా చెప్పారు. ఫస్ట్ ఇవాళ సెప్టెంబర్ ఇరవై ఐదున ఏపీ అసెంబ్లీలో జరిగిన ఈ వాదోపవాదాలకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావిస్తూ మొదలుపెట్టి అసలు ఆ రోజు తాను వెళ్ళి అప్పటి సీఎం జగన్ని కలిసిన సందర్భం గురించి, దానికి ముందు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది, తాను ఏ రకంగా ఈ మొత్తం మ్యాటర్ని డీల్ చేసి ఒక సిచ్యువేషన్ని సాల్వ్ చేశాను, ఒక పరిష్కారానికి తీసుకొచ్చాను అన్న విషయాల్ని డీటెయిల్డ్గా లెటర్ రూపంలో రిలీజ్ చేశారు మెగాస్టార్. అయితే తాను ప్రస్తుతం ఇక్కడ లేరు కాబట్టి ఆయన ఒక లెటర్ని రిలీజ్ చేశాను అని చెప్పడం వెనక ఆయన ఇక్కడ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీడియాని అడ్రస్ చేస్తాను అనే ఒక ఇండైరెక్ట్ స్టేట్మెంట్ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆయన మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత బహుశా ఈ అంశం గురించి అప్పటికి ఈ ఈ పర్టికులర్ ఇష్యూ ఇలాగే భగ్గుమంటూ ఉంటే గనక డెఫినెట్గా ఆయన మీడియాని అడ్రస్ చేసే అవకాశం కూడా ఉంది అని మనకు అర్థమవుతోంది. కానీ ప్రస్తుతానికైతే టాలీవుడ్లో ఈ అంశం గురించి మెగాస్టార్ వర్సెస్ బాలకృష్ణ వీళ్ళిద్దరి మధ్య ప్రస్తుతం నడుస్తున్న ఈ పర్టికులర్ ఇష్యూకి సంబంధించి టాలీవుడ్లో పెద్ద చర్చే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పెద్దలు, సినీ పెద్దలు అంతా కూడా ప్రస్తుతం దీని గురించి సీరియస్గా చర్చించుకుంటూ ఉంటారు. అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఆ రోజు జరిగింది ఏంటి, ప్రస్తుత వాస్తవం ఏంటి, ఇవాళ అసెంబ్లీలో ప్రస్తావనకు వచ్చిన అంశం ఏంటి, ఎవరు ఏం మాట్లాడారు, అందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు సినీ పెద్దలంతా చర్చించుకుంటూ ఉంటారు. వాళ్ళంతా చిరంజీవిని కూడా ఖచ్చితంగా రీచ్ అవుట్ అయి ఉంటారు. ఈ సమస్యని ఏ రకంగా పరిష్కరించాలి, మరింత పెద్దది కాకుండా ఏ రకంగా దీన్ని రిజాల్వ్ చేయాలి అన్నది ప్రస్తుతం టాలీవుడ్ మల్లగుల్లాలు పడుతున్న అంశంగా మనం చూడొచ్చు.